హరి ఓం. గర్భరక్షాంబికాదేవ్యై చ విద్మహే మంగళదేవతాయై చ ధీమహి తన్నో దేవి ప్రచోదయాత్. ఖమ్మం ఇల్లందు రోడ్లో గణేష్ గార్డెన్స్ ఎదురుగా బల్లేపల్లి దాటిన తర్వాత గర్భరక్షాంబికా సహిత గాయత్రి దేవాలయం ప్రతిష్టాపన చేయడం జరిగింది. ప్రపంచంలో రెండో దేవాలయం ఇది. దేవాలయం చిన్నదే కానీ రెండవ దేవాలయం. అమ్మవారు చాలా వైశిష్ట్యం కలిగిన ఫలితాలు ఇస్తున్నారు. ఈ మేము ప్రతిష్ఠ చేసి ఇప్పటికి 3 సంవత్సరాలు అయింది. ఇప్పుడు 14 మంది సంతానవంతులు అయ్యారు. ఒక్కొక్కరు 10 ఏళ్ళు, 12 ఏళ్ళు, 13 ఏళ్ళు పెళ్ళి అయిన వాళ్ళకి. ఈ దేవాలయంలో 27 నక్షత్రాల విగ్రహాలు ప్రపంచంలో ఇంతవరకు ఎక్కడా లేవు. మొట్టమొదటిసారి ఖమ్మంలో మన దేవాలయంలోనే ఉన్నాయి. ప్రతి నక్షత్ర దోషానికి ఆ దోషానికి అభిషేకం చేసుకొని దాని అధినాయకుడు అనే గ్రహానికి ప్రదక్షిణ చేస్తే దోషాలు తొలగి ప్రతి నక్షత్రము దోష అభిషేకం చేసుకోవచ్చు. ఇంకొకటి సహస్రలింగార్చన పీఠం ప్రపంచంలో మొదటిది. సహస్రలింగార్చన ఇవాళ సహస్రలింగార్చన కార్యక్రమం చాలా బాగా నడుస్తుంది. ఈ దేవాలయం గాయత్రి అమ్మవారి దేవాలయం కట్టి 18 సంవత్సరాలు అయింది. అమ్మవారి దేవాలయం కట్టేటప్పుడు కట్టుబడేటప్పుడు ఒక 12 అడుగుల కింద శ్రీచక్రం మనకి లభించింది అమ్మవారి దయ. అది మా గురువు గారు అడిగితే ఒక 20-30 తరాల కింద అని చెప్పారు. అది ఎన్ని తరాలతో మాకు కూడా తెలియదు, స్వామి చెప్పారు. ఇంత వైశిష్ట్యం కలిగిన దేవాలయం ఖమ్మంలో ఉండటం మనందరి అదృష్టం. మీరందరూ అమ్మవారిని దర్శించుకొని తద్వారా ఎంతో ఉపయోగమైన ఫలితాలు పొందగలరని ఆశిస్తున్నాను.
చెప్పు ఆమె గురించి ఇంకా చెప్పు.
గర్భరక్షాంబిక అమ్మవారు, గర్భరక్షాంబిక అమ్మవారు పార్వతీ అమ్మవారి అవతారం. కద్రువ మహర్షి భార్య లోహితస. ఆమె భార్య గర్భం దాల్చినప్పుడు ఈమె పార్వతీ అమ్మవారు ప్రత్యక్షమై ఆమెకి ఆ సంతానం నిలిచేటట్టుగా ఎన్నో గర్భస్రావాలు అవుతుంటే ఆ సంతానం నిలిచేట్టుగా అమ్మవారు కరుణించారు. అప్పటి నుంచి అమ్మవారు ఈ పార్వతీ అమ్మవారిని గర్భరక్షాంబిక అమ్మవారిని అమ్మవారిగా కొలిచారు కద్రువ మహర్షి. ఎంతో వైశిష్ట్యం కలిగిన ఈ దేవాలయం మన ఖమ్మంలో ఉండటం మన అదృష్టం. మీరందరూ దర్శించుకొని తరించండి.